వృషభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు వృషభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా ఫలితాలు చూసుకున్నట్లయితే ద్వితీయంలో బృహస్పతి, అర్ధాష్టమ శుక్రకేతువులు, పంచమంలో రవిబుధులు, షష్టమ కుజుడు, సప్తమ చంద్రుడు, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు సంచారం. ఇక వృషభరాశి వారికి అన్నింటా శుభయుక్తమైనటువంటి గ్రహస్థితి గోచార రీత్యా కనిపిస్తున్నది. మరి ద్వితీయంలో బృహస్పతి, అర్ధాష్టమ శుక్రకేతులు, శుభమూలకమైనటువంటి ఖర్చు పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. షష్టమ కుజుని సంచారం వల్ల రావాల్సిన లావాదేవీల విషయాల్లో అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల వారికి శుభవార్తలు వింటారు. నూతన వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఇక వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. పంచమ రవిబుధుల యొక్క సంచారం వల్ల సినీ రాజకీయ రంగాల్లో ఉండే వారికి ప్రోత్సాహకరంగా ఉంది. సినీ కళాకారులకు అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. దశమరాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ప్రభుత్వ ఉద్యోగులు బదిలీలు, కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు, మార్పులు చేర్పులు, అలాగే విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఒక విధంగా వృషభ రాశి వారికి అన్నింటా శుభయుక్తమైన సమయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో వృషభ రాశి వారు వివాహాది ప్రయత్నాలు, వ్యాపారపరమైన మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు శుభవార్తలు వింటారు. ఈ వారాంతంలో ప్రతి పనిలో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ బృహస్పతి, షష్టమ కుజుని సంచారం వల్ల ఆర్థిక అవసరాలకు సహాయ సహకారాలు అందుతాయి. Finance, litigation, legal, real estate రంగాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల ఈ వారంలో ప్రోత్సాహకరంగా కనిపించే వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి లాభస్థిత శనేశ్వరుని సంచారం వల్ల అనారోగ్య సంబంధితమైనటువంటి సూచనల రీత్యా ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. సహాయ సహకారాలు లభిస్తాయి. దైవిక బలంతో ప్రతి సమస్యలో విజయాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ వారంలో ప్రతిరోజు కూడా చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు వినండి, చదవండి, అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. అలాగే విశేషంగా శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారి అష్టకాన్ని కానీ లక్ష్మీ అమ్మవారి దర్శనాన్ని కానీ చేసుకోండి. అలాగే విశేషంగా ఈ రాశివారు ప్రతిరోజు కూడా లలిత అమ్మవారి నామాన్ని మనసులో మీరు జపం చేసుకోవటం వల్ల అన్నింటా శుభయుక్తంగా సంకల్పాలు నెరవేరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.